ప్రత్యక్ష గుడారము, Tabernacle of God. దేవుడు ఇశ్రాయేలీల మధ్య నివసించుటకు మోషే ద్వారా నిర్మించిన ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారములో మూడు భాగములు కలవు. మొదటిది ఆవరణము, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములో రెండు ఉపకరణములు ఉండును. మొదటిది ఇత్తడి దహన బలిపీఠము, రెండు ఇత్తడి గంగాళము. పరిశుద్ధ స్థలములో మూడు ఉపకరణములు ఉండును. మొదటిది బంగారు దీపస్తంభము, రెండు బంగారంతో చేయబడిన సముఖపు రొట్టెల బల్ల, మూడు బంగారు ధూపవేదిక. అతి పరిశుద్ధ స్థలములో ఉండే ఉపకరణం దేవుని నిబంధన మందసము. దానిలో పది ఆజ్ఞలు గల రెండు పలకలను, మన్నా గల పాత్రయు, చిగురించిన అహరోను చేతికర్రయు ఉండును. ఈ ఆరు ఉపకరణముల యొక్క అమరిక యేసుక్రీస్తు వారి యొక్క సిలువను సూచిస్తున్నది. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.